అందరికీ నమస్కారం. నేటి విజయనగరం ప్రధాన వార్తలకి స్వాగతం. ఆ ఐదేళ్లు మరుణ శాసనం, ఏ దారి లేక ఎండిఓకు, యువతకు కుచ్చుటోపి, రుణ వసూలుకే పరిమితం, కాగితాలకే పరిమితం. విషయంలోకి వెళ్తే, ఏటా కేంద్ర ప్రభుత్వం జాతీయ షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి కార్పొరేషన్ ద్వారా జిల్లా షెడ్యూల్డ్ కులాల ఆర్థిక సేవా సహకార సంస్థ నుంచి రుణాలు మంజూరు చేస్తోంది. గతంలో ప్రతి జిల్లాకు తక్కువలో తక్కువ రూ. 10 కోట్లు మంజూరు అయ్యేవి. ఎస్సీ జనాభా ప్రాతిపదికన లబ్ధిదారులను ఎంపిక చేసేవారు. మినీ డైరీలు, ఇంటర్నెట్, జిరాక్స్ కేంద్రాలు, ఆటో ట్యాక్సీలు, గూడ్స్ ఆటోలు సహా మరికొన్ని యూనిట్లకు రాయితీ రుణాలు అందించేవారు. లబ్ధిదారుల వాటా కూడా తక్కువ ఉండటం వల్ల వీటికి ఎక్కువ మంది ఆసక్తి చూపేవారు. రాయితీ కూడా ఎక్కువై వైకాపా ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక ఎండియు వాహనాలకు తప్పితే మిగిలిన వాటికి రుణాలు ఇవ్వలేకపోగా, ఉమ్మడి జిల్లాలో కేంద్రం అమలు చేసే ఎన్ఎస్ఎఫ్డిసి రాయితీ రుణ పథకాలు దూరం చేసింది. ఇంటర్ విద్యార్థుల ఉన్నటికి మిత్ర. ప్రభుత్వం విద్యా వ్యవస్థపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఇంటర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అమలుతో పాటు ప్రతి విద్యార్థి ఉత్తీర్ణుడయ్యేలా కార్యాచరణ రూపొందించింది. అందుకు సంబంధించిన స్టడీ మెటీరియల్ అందించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పోటీ పరీక్షలకు సిద్ధం చేసేందుకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరుతో కిట్ ఇచ్చేందుకు నిర్ణయించింది. ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు 32, కేజీబీవీలు, ఆదర్శ పాఠశాలలు, సాంఘిక గిరిజన సంక్షేమ కళాశాలలు 71 ఉన్నాయి. మొత్తంగా ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఏడాది విద్యార్థులు 20,960 మంది పరీక్షలకు సన్నద్ధం అవుతున్నారు. ఇందులో 80% మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్న వారే. 100% ఉత్తీర్ణత కోసం రోజు సాయంత్రం గంట పాటు స్టడీ అవర్ నిర్వహిస్తున్నారు. ఇదండి ఈనాడు పేపర్లో ప్రధానమైనటువంటి వార్తలు. ఇప్పుడు మరొక పేపర్ చూద్దాం. జూనియర్ కళాశాలల్లో రేపటి నుంచి మధ్యాహ్న భోజనం. ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. కరుడు గట్టిన మతోన్మాది అమిత్ షా. సంక్రాంతి సరుకులు లేనట్టేనా? జూనియర్ కళాశాలలో రేపటి నుంచి మధ్యాహ్న భోజనం. 4660 మంది విద్యార్థులకు లబ్ధి. రాష్ట్రంలో ఇంటర్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునే విద్యార్థులకు నాణ్యతతో కూడిన మధ్యాహ్న భోజనం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక జీవోని విడుదల చేసింది. విద్యార్థుల చదువుకు పేదరికం అడ్డు కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం మధ్యాహ్న భోజనం ప్రారంభిస్తున్నట్లు తెలిపింది.
కరుడుగట్టిన మతోన్మాది అమిత్ షా. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళనగా మాట్లాడిన అమిత్ షా కరుడుగట్టిన మతోన్మాదని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మండల కార్యదర్శి గొల్ల సత్యనారాయణ అన్నారు. అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని బుధవారం మండలంలోని కొత్తూరు గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగినటువంటి నిరసనలు తెలిపారు. సంక్రాంతి సరుకులు లేనట్టేనా? ప్రభుత్వ కానుకలపై ప్రజల్లో ఆశలు, నేటికీ ప్రకటించని సర్కారు. చౌక ధరల దుకాణాల ద్వారా త్వరలో రానున్న సంక్రాంతికి ప్రత్యేక సరుకులు లేనట్టే. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 1,48,500 1,48,05,194 మంది, ఉమ్మడి విజయనగరం జిల్లాలో 8,63,007 మంది తెల్ల రేషన్ కార్డుదారులు నిరాశ చెందుతున్నారు. క్రిస్మస్ నేపథ్యంలోనూ ప్రత్యేక సరుకులు అందుబాటులోకి తేకపోవడంతో ఇక నుంచి సంక్రాంతి, రంజాన్ పండుగలకు అటువంటి ఆశ పెట్టుకునక్కర్లేదని అర్థమవుతుంది. ఇది ఒక పేపర్లో, ఇది ప్రజాశక్తి పేపర్లో వచ్చినటువంటివన్నీ మెయిన్ హెడ్డింగ్స్. మరొక పేపర్ చూద్దామండి, సాక్షి పేపర్ చూద్దాం. అన్నదాతకు అండగా కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. పడకేసిన కొత్త రోడ్ల నిర్మాణం. అన్నదాతలకు అండగా డిఏపిపై వన్ టైం స్పెషల్ ప్యాకేజీ పొడిగింపు. 50 కిలోల డిఏపి ఎరువు 1350కి లభ్యం. 2 పంటల బీమా పథకాలు మరో ఏడాది పొడిగింపు. పథకాల అమలుకు 824.77 కోట్లతో ఫండ్ ఫర్ ఇన్నోవేషన్ టెక్నాలజీ నిధుల కేటాయింపులు 69,515.71 కోట్లకు పెంపు. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. రైతన్నలకు మరింత చేయూతనిచ్చేలా కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. డై అమ్మోనియం ఫాస్ఫేటుపై అదనపు రాయితీ గడువును పొడిగించింది. 50 కిలోల డిఏపి ఎరువు 1350కి లభించనుంది. ఇదండి అన్నదాతలకు సంబంధించి. ఎన్ని చేసినా అన్నదాతలకు ఇప్పటికీ సరైనటువంటి సదుపాయాలు, అవకాశాలు ప్రభుత్వాలు కల్పించటం లేదు అన్నదానికి కోకొల్లని నిదర్శనాలు ఉన్నాయి మన దగ్గర. చిత్తశుద్ధితో చేయాలని కోరుతున్నాం. పైసలు కొట్టు, విద్యుత్ మీటర్ పట్టు. అడిగినంత ఇస్తే ఓకే, లేదంటే చుక్కలు చూపిస్తున్న విద్యుత్ అధికారులు. విద్యుత్ కనెక్షన్ మంజూరుకు అధిక మొత్తంలో డిమాండ్ చేస్తున్నట్లు ఆరోపణలు. కేటగిరీని బట్టి డబ్బులు వసూలు చేస్తున్నట్లు విమర్శలు.
పట్టణంలోని వైఎస్ఆర్ నగర్కి చెందిన డి ఈశ్వరమ్మ అనే మహిళ కొద్ది రోజుల క్రితం తన ఇంటికి విద్యుత్ మీటర్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసిన అప్లికేషన్ పట్టుకుని మీటర్ కోసం విద్యుత్ శాఖ కార్యాలయానికి వెళ్తే వారు మీటర్ ఇవ్వాలంటే కొంత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అడిగినంత ఇవ్వలేదని ఆమెకు మీటర్ ఇవ్వలేదు. పట్టణంలో ప్రదీప్ నగర్లో ఉన్న ఒక లేఅవుట్లో ఇల్లు నిర్మిస్తున్న ఒక వ్యక్తికి 11 kV line వేసి విద్యుత్ కనెక్షన్ ఇవ్వడానికి లక్షలు తీసుకుని కనెక్షన్ ఇచ్చినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇలా వీరిద్దరి వద్దే కాదు, అనేక మంది దగ్గర నుంచి విద్యుత్ శాఖ సిబ్బంది అధిక మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేటగిరీని బట్టి డబ్బులు, పైసలు ఇవ్వనిదే పని జరగదనే ఆరోపణలు వస్తున్నాయి. దీనికి మువ్వల లక్ష్మణరావు ఎస్సీ ఏపీఈపీడీసీఎల్ అధికారి ఏం చెప్తున్నారంటే, విద్యుత్ కనెక్షన్ల మంజూరుకు ఎవరైనా డబ్బులు డిమాండ్ చేసినట్లయితే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినట్లయితే విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటాం. కనెక్షన్ మంజూరులో అలసత్వం వహించిన వారిపై విచారణ వేసి చర్యలు తీసుకుంటాం అని చెప్తున్నారు. దీన్ని ప్రజలు ఆలోచించి వినియోగించుకోవాలి. పేదలకు ఆరోగ్యశ్రీ దూరం, ఆ స్థానంలో బీమా కంపెనీని తీసుకొచ్చే ప్రయత్నం. పథకంలో 3257 వ్యాధులకు చికిత్స. ఆరోగ్యశ్రీ ఉద్యోగుల్లోనూ ఆందోళన. వైద్యం ఖర్చు 1000 దాటితే ఆరోగ్యశ్రీ వర్తింపు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు 2,50,068 మందికి చికిత్స. జిల్లాలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు 28 ఉన్నాయి. గజపతి నగరం ప్రాంతీయ ఆసుపత్రి, రాజాం ప్రాంతీయ ఆసుపత్రి, ఎస్కోట్ ఏరియా ఆసుపత్రి, CHC Badangi, CHC Bhogapuram, CHC Bobbili, CHC Cheepurupalli, Nellimarla, Gosa ఆసుపత్రి, కొలపర్తి ఆసుపత్రి, సాయి PVR ఇలా అనేకమైనటువంటి ఉన్నాయి. అదండి నేటి వార్తలు. ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెడుతోంది. ఆ పథకాలన్నీ లబ్ధిదారులకు చెందేటప్పటికి చాలా లేట్ అవుతుంది. కొంతమంది లబ్ధిదారులకి అందటం లేదు కూడా. కాబట్టి అధికారులు సరైన దృష్టి పెట్టి లబ్ధిదారులకు అందించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం.